హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చూస్తున్నారా నా ఛానల్, వింటున్నారా నా పాటలు? ఈరోజైతే సత్యనారాయణ స్వామి వారి మంగళహారతితో మీ ముందుకు వచ్చాను. ఇంకా ఆలస్యం ఎందుకు, పాట అయితే వినేద్దామా? శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులివరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులివరమ్మా. స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట. స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట. తన కథ వింటే ఎవరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులివరమ్మా. మనసారా స్వామిని కొలచి హారతులివరమ్మా. ఏ వేలైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం. ఏ వేలైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం. అన్నవరంలో వెలసిన దైవం ప్రతి ఇంటికి దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులివరమ్మా. మనసారా స్వామిని కొలచి హారతులివరమ్మా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా. 10 కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరెదమా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులివరమ్మా. మనసారా స్వామిని కొలచి హారతులివరమ్మా. మంగళమనరమ్మా, జయ మంగళమనరమ్మా, కరములు జోడించి శ్రీ చందన మలరించి. మంగళమనరమ్మా, జయ మంగళమనరమ్మా, కరములు జోడించి శ్రీ చందన మలరించి. మంగళకరమగు సుందరమూర్తికి వందనమనరమ్మా.
శ్రీ సత్యనారాయణుని సేవకు రారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులివరమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులివరమ్మా. ఇదండి పూర్తి పాట అయితే విన్నారు కదా. నా పాట ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పాట కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ కంపల్సరీ. ఇలాంటి మరెన్నో పాటల కోసం చూస్తూనే ఉండండి, వింటూనే ఉండండి Swathi Racharla. Thank you for the watching.